మందమర్రి పట్టణంలోని మూడు జూన్లో గల శ్రీ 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 సీతారామచంద్రస్వామి దేవాలయం ఏర్పాటై అరవై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆలయంలో కొలువైన సీతారామచంద్రస్వామి భక్తుల కోరికలు తీర్చుతూ అరవై ఆరేళ్లుగా పూజలు అందుకుంటున్నాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో అప్పటి సింగరేణి అధికారులు సీతారాములు విగ్రహాలు తీసుకువచ్చి చిన్న తడికల గుడిసెలో నెలకొల్పాడు. అనంతరం పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరంలో ఆలయ సమీపంలోని అప్పటి సింగరేణి ఉద్యోగి తిమ్ముశెట్టి సుభాష్, డివిజనల్ అధికారి కళ్యాణ రామనోతి మాట్లాడి చిన్నగా గుడి ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం అప్పటి నుంచి సీతారాముల కళ్యాణం ఘనంగా జరిపిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో శివాలయం, దుర్గామాత, గణపతి, ఆంజనేయ స్వామి, నాగశేష ఇతర దేవమృతులు విగ్రహాలు నెలకొల్పబడి పూజలు అందుకుంటున్నాయి. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో అప్పటి ఎమ్మెల్యే నల్లాల ఓదుల్ సహకారంతో ఆలయ పునర్నిర్మాణం జరిగింది.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం తార్జున్ మందమర్రిలో గత అరవై ఐదు సంవత్సరాలుగా అంగరంగ వైభవపేతంగా శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా పదహారో తారీఖు ఉదయం ఆరు గంటలకు శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామి వారికి పంచామృత అభిషేకము, అలాగే అనంతరం విశ్వక్సేన పుణ్యహావాచనం, రక్షాబంధనం, అంకురార్పణ హోమ కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రం ఆరు గంటలకు శ్రీరామస్వామి ఎదుర్కోళ్ళ మహోత్సవం ఉంటుంది. అలాగే తెల్లారి పదిహేడవ తారీఖు పదకొండు గంటల రెండు నిమిషాలకు శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. కావున ఈ కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి కళ్యాణ అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ సీతారామచంద్రస్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.